శ్రీవిద్యలో నాలుగు ముఖ్యమైన విభాగాలు ఉన్నాయి. అవే ఆగ్నేయ విభాగం, సౌర విభాగం, సౌమ్య విభాగం మరియు చంద్రకళా విభాగం. ఇవి శ్రీవిద్యా మంత్రంలోని మూడు విభాగాలతోనూ అలాగే ఒక స్థితితోనూ అనుసంధానించబడి ఉన్నాయి. అవే వాగ్భవ కూటమి, కామరాజ కూటమి, శక్తి కూటమి మరియు తురీయ స్థితి. ఈ విభాగాల మధ్యలో మూడు గ్రంథులు ఉంటాయి. వీటిని హృల్లేఖలు అంటే హ్రీంకారాలు అని పిలుస్తారు. పంచదశి మంత్రానికి చివరన శ్రీం బీజం జోడిస్తే అదే షోడశాక్షరి మంత్రం అవుతుంది. దీనినే తురియ స్థితి లేక తురియకూటమి సూచిస్తుంది. అలాగే శ్రీచక్రంలో ఉండే మూడు వృత్తాలను కూడా ఈ గ్రంథులు సూచిస్తాయి.
ఈ విషయం మీద పూర్తి వివరాలను తెలుసుకోవాలనుకుంటే క్రింద కనిపిస్తున్న ప్లే బటన్ నొక్కి వీడియోని పూర్తిగా చూడండి.